హాయ్ వ్యూవర్స్, అందరూ ఎలా ఉన్నారు? UNIVERSAL KING STUDIO వీక్షకులందరికీ యేసుక్రీస్తు వారి పేరిట నా వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు అగ్నిగంధకాలతో కాల్చేసిన సొదొమ గొమొర్ర అనే ఈ పట్టణాలు దేవుడికి వ్యతిరేకంగా ఎంతో పాపం చేసిన పట్టణాలుగా మనకు బైబిల్లో కనబడతాయి. వాటి పాపభారము బహు గొప్పది, అనగా చాలా దారుణమైన పాపం చేసిన పట్టణాలుగా, దేవుడి చేత అత్యంత కఠినంగా శిక్షించిన పట్టణాలుగా బైబిల్లో వ్రాయబడింది. అంటే వాళ్ళు చేసిన పాపం క్షమించరానిదిగా ఉంది గనుకనే దేవుడు వారిని సజీవంగానే అగ్నిగంధకాలతో ఆ ప్రాంతాన్నంతటినీ కాల్చివేశారు, బూడిద చేసేశారు. ఈ సొదొమ గొమొర్రా గురించి సందర్భాలు బైబిల్లో ఆదికాండము 18వ అధ్యాయము 19వ అధ్యాయంలో రాయబడ్డాయి. అబ్రహాము మమ్రే దగ్గర ఉన్న సింధూరవనంలో తన గుమ్మం దగ్గర కూర్చున్నప్పుడు అబ్రహాము గారికి ముగ్గురు దూతలు అనగా ముగ్గురు మనుషులు కనబడతారు. ఆ మనుషులు కనబడినప్పుడు అబ్రహాము గారు వారిని, ఎండలో ఎక్కడి నుండి వెళ్తున్నారు, మీరు నాతో రండి, వచ్చి భోంచేసి స్వేద తీసుకుని వెళ్ళండి అని చెప్పి వారిని పిలిచి వారికి కావలసిన ఆహారం వండించి భోజనం పెడతారు. ఆ మనుషులు అక్కడి నుండి లేచి సొదొమ గొమొర్ర ప్రాంతాలను చూసినప్పుడు అబ్రహాము గారు వారిని సాగనంపడం కోసం వారితో కూడా వారి వెంట వెళ్తారు. అప్పుడు అబ్రహాము గారు దేవుణ్ణి అడుగుతారు, ఆ ప్రాంతంలో ఎంతమంది నీతిమంతులు ఉంటే ఆ ప్రాంతాన్ని నాశనం చేయకుండా ఉంటారు అని అడుగుతారు. 50 మంది ఉంటే 50 మంది నిమిత్తం నాశనం చేయకుండా ఉంటారా? 20 మంది ఉంటే 20 మంది కోసం ఆ ప్రాంతాన్ని నాశనం చేయకుండా ఉంటారా? 10 మంది ఉంటే 10 మంది కోసం నాశనం చేయకుండా ఉంటారా అని దేవుణ్ణి అడుగుతారు. దేవుడు ఆయన దూతల ద్వారా చెప్తారు, 10 మంది ఉంటే 10 మంది నీతిమంతుల నిమిత్తం ఆ ప్రాంతం నాశనం చేయకుండా ఉంటానని అబ్రహాం గారికి చెప్తారు. అప్పుడు అబ్రహాము వెనక్కి తిరిగి వెళ్ళిపోతారు. ఆ సాయంకాలం వేళ దేవదూతలు ఆ సొదొమ గొమొర్రాకు చేరేటప్పటికీ లోతు సొదొమ పట్టణం ద్వారం వద్ద కూర్చుంటాడు. లోతు వారిని చూచి వారి దగ్గరికి వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేసి, నా ప్రభువులారా, దయచేసి మా ఇంటికి రండి, రాత్రివేళ అయింది కదా, వచ్చి భోజనం చేసి విశ్రాంతి తీసుకుని మీరు పెందలకాడ లేచి వెళ్ళవచ్చు అని అంటాడు. అందుకు వారు, అలా కుదరదు, రాత్రి మేము ఇక్కడే ఉంటాము అన్నప్పుడు లోతు వాళ్ళని బతిమాలి తప్పనిసరిగా రావాలి అని పిలిచేటప్పటికి లోతు ఇంటికి వారు వెళ్తారు. లోతు వారికి మంచి విందు భోజనం ఏర్పాటు చేసి భోజనం పెడతాడు. వాళ్ళు పడుకున్నప్పుడు రాత్రి ఆ పట్టణస్థులు అనగా సొదొమ గొమొర్రా మనుషులు, చిన్నపిల్లల నుంచి పెద్దలు, వృద్ధులు, ఆ పట్టణ ప్రజలందరూ కూడా నాలుగు దిక్కుల నుండి వచ్చి ఆ లోతు ఇంటి చుట్టూ చేరి, ఈ రాత్రి నీ ఇంటికి వచ్చిన మనుషులు ఎవరో వాళ్ళు మా దగ్గరికి పంపించు, మేము కూడినట్లు అంటే వారిని బలాత్కారం చేయడానికి పంపించు అని వాళ్ళని బయటకు తీసుకురా, లేదంటే నీ సంగతి చూస్తామని అంటారు.
అందుకు లోతు వాళ్ళతో, అయ్యలారా, అంత పాపం మీరు కట్టుకోకండి, నాకు ఇద్దరు కుమార్తెలు ఉన్నారు, వాళ్ళను కావాలంటే తీసుకువెళ్ళండి, నేను పంపిస్తాను అంటాడు. కానీ మా ఇంటికి వచ్చిన వాళ్ళను ఏమీ చేయకండి, వాళ్ళు ఈ రాత్రి మా ఇంటిలో ఉండడానికి వచ్చారు అని చెప్తాడు. అప్పుడు ఆ మనుషులు, వీడు మనకి నీతులు చెప్తున్నాడు, మనలోకి పరదేశిగా వచ్చి మనల్ని తీర్పు తీర్చగా చూస్తున్నాడు వీడు, నీకు వాళ్ళకంటే నీకు ఎక్కువ కీడు చేస్తామని చెప్పి వాళ్ళందరూ లోతుని కొట్టడానికి తలుపులు పగలగొట్టి లోపల రావడానికి ప్రయత్నిస్తారు. లోతు ఇంటికి వచ్చిన మనుషులకి లోతు ఇంటి ద్వారం ఎక్కడుందో కనపడకుండా చీకటి మబ్బు కలుగజేయబడుతుంది. ఆ ద్వారం కనపడకుండా ఆ దేవదూతలు చీకటిని కలుగజేస్తారు. ఆ వచ్చిన మనుషులు చిన్నలు, పెద్దలు, వృద్ధులు లోతు ఇంటి ద్వారం కనుగొన్నట్లు విసిగిపోయి వెళ్ళిపోతారు. అప్పుడు ఆ వచ్చిన దేవదూతలు లోతుతో, నీకు ఇక్కడ ఇంకా ఎవరున్నారు? మీ అల్లులు, నీ కుమార్తెలు, నీకు ఈ ఊళ్ళో కలిగిన వారిని బయటకు తీసుకుని రా. మేము ఈ ప్రాంతం నాశనం చేయడానికి వచ్చాము. ఈ ప్రాంతం మనుషుల పాపం చాలా గొప్పగా పెరిగిపోయింది. దేవుని దృష్టిలో అనగా పాపం ఎక్కువైపోయింది. కాబట్టి ఈ ప్రాంతాన్ని మేము నాశనం చేయడానికి దేవుడు పంపించగా వచ్చామని చెప్పినప్పుడు లోతు బయటకు వెళ్ళి తన కుమార్తెలకు పెళ్లి చేయాలనుకున్న అల్లుల దగ్గరికి వెళ్ళి, రండి, దేవుడి ప్రాంతాన్ని నాశనం చేయబోతున్నాడు అని చెప్పినప్పుడు అతని అల్లుళ్ళు అతన్ని చూసి ఎగతాళి చేస్తారు. తెల్లవారుతున్నప్పుడు ఆ దూతలు లోతును అతని పిల్లలను లేపి, ఈ ఊరి దోష శిక్షలో మీరు నశించిపోకుండా నువ్వు, నీ భార్య, నీ పిల్లలు ఇక్కడ నుండి మాతో బయటకు తీసుకురా అని చెప్పి పిలుస్తారు. అతను కొంచెం ఆలస్యం చేసేటప్పుడు అప్పుడు అతని మీద యెహోవా కనికరపడటం వలన ఆ మనుషులు అతని చేతిని, అతని భార్య చేతిని, అతని ఇద్దరు కుమార్తెల చేతులు పట్టుకుని బయటకు తీసుకువచ్చి ఆ ఊరు బయట ఉంచుతారు. తర్వాత మీ ప్రాణం దక్కించుకుని ఇక్కడ నుంచి పారిపో అని చెప్తారు. నువ్వు వెనక్కి చూడకుండా ఈ మైదానంలో ఎక్కడా నిలవకుండా మీరు నాశనం అవ్వకుండా ఆ పర్వతానికి పారిపోవాలని చెప్పగా లోతు ఆ పర్వతానికి కాదు, మేము ఇదిగో నీ కటాక్షం మా మీద ఉంచి మా ప్రాణం రక్షించుకోవడానికి నువ్వు చెప్పిన పర్వతానికి నేను పోలేను. నాకు ఆ చిన్న ఊరు కనిపిస్తుంది, అక్కడ సమీపంలో దగ్గరగా ఉంది, నేను ఆ ఊరికి వెళ్ళిపోతే గనక మేము బ్రతుకుతామని చెప్పినప్పుడు, సరే మేము నువ్వు వెళ్ళే వరకు ఈ ఊరు నాశనం చేయము, నువ్వు త్వరగా వెళ్ళిపో అని చెప్పి వాళ్ళు బయటకు తీసుకువస్తారు. నువ్వు అక్కడ చేరే వరకు వెనక్కి మాత్రం చూడొద్దు అని చెప్పి లోతు కోరుకున్న ప్రాంతం ఆ ఊరికి సోయారు అని పేరు దానికి. ఆ ప్రాంతానికి లోతు సోయారు ప్రాంతానికి వెళ్ళేంత వరకు వేచి ఉంటారు. అప్పుడు దేవుడు దేవుని యొద్ద నుండి అగ్నిగంధకాలు ఆకాశం నుండి కురిపించి ఆ పట్టణాలను మైదానంతో, అనగా ఆ పట్టణంలో నివసించే వారందరినీ నేల మొలకలను సైతం నాశనం చేస్తారు. లోతు భార్య తిరిగి ఆ సొదొమ గొమొర్రా ప్రాంతానికి వెనక్కి తిరిగి చూసినప్పుడు దేవుడు చెప్పిన మాటను వెనక్కి చూడవద్దు అన్న మాటను ధిక్కరించి వెనక్కి చూసింది. కనుక వెంటనే ఆమె లోతు భార్య అయిన ఉప్పు స్తంభం అయిపోతుంది.
తెల్లవారినప్పుడు అబ్రహాం లేచి తాను యెహోవా సన్నిధిని నిలిచిన చోటుకు వచ్చి సొదొమ గొమొర్రా తట్టుకు మైదానం ప్రదేశం వైపు చూసినప్పుడు ఆ ప్రదేశం అంతా ఒక పొగమంచు ఆవహించి అగ్నితో కాలిపోతూ కనిపిస్తుంది. అయితే ఇప్పుడు చెప్పబడిన ఈ సొదొమ గొమొర్రా ప్రాంతాలు కేవలం బైబిల్లో అక్షరాలుగా మాత్రం ఉన్నాయనుకుంటే పొరపాటు. ఎందుకంటే బైబిల్లో చెప్పబడిన ప్రతి సందర్భం కూడా చారిత్రక ఆధారాలు ఇప్పటికీ సాక్ష్యాలుగా ఉన్నాయి. ఈ సొదొమ గొమొర్రా అనే ప్రాంతం ఇజ్రాయెల్ మరియు జోర్దాన్ సరిహద్దులో ఉన్న మృత సముద్రం సమీపంలో ఉన్నాయి. ఇప్పటికీ ఇంకా పరిశోధనలు జరుగుతున్నాయి. అప్పటి కాలంలో ఎక్కువగా ఈజిప్టులు ఉన్న పిరమిడ్ పట్టణాలు మాదిరిగా సున్నపురాయితో కట్టడాలు నిర్మించారు. ఆనాడు సొదొమ గొమొర్రా ప్రాంతాల మీద దేవుడు కురిపించిన అగ్నిగంధకపు ఆనవాలు ఇప్పటికీ మనకి కనిపిస్తున్నాయి. బైబిల్లో జరిగిన ప్రతి సందర్భానికి సాక్ష్యాలు ఉన్నాయి. కాలక్రమేణా కొన్ని నాశనమైతే అయిండొచ్చు, కానీ చాలా మటుకు ఇప్పటికీ సజీవంగా సాక్ష్యాలుగా మనకు కనిపిస్తున్నాయి. ఆనాడు దేవునికి వ్యతిరేకంగా ఎంత ఘోరమైన పాపం చేసి ఉంటే ఆ సొదొమ గొమొర్రా ప్రాంతాలను దేవుడు సజీవంగా కాల్చివేస్తారో చూడండి. ఈనాడు ఏమైనా మనుషులు ఏ పాపం చేయకుండా ఉంటున్నారా? ఎవ్వరూ లేరండి. ప్రతి దేశం, ప్రతి ప్రాంతం యొక్క పాపభారం ఎక్కువైపోతున్నాయి. నరహత్యలు చేయడం, మానభంగాలు చేయడం, దొంగతనాలు, మోసాలు, పసి పిల్లలను సైతం బలాత్కారం చేయడం, మనిషి మనిషిని చంపడం, మనిషి క్రూరుడిగా ఈనాడు మారిపోతున్నాడు. ఏ ఒక్క వ్యక్తి కూడా పరిశుద్ధంగా పవిత్రంగా జీవించాలనే ఆలోచన లేదు. దేవుడు కోరుకుంటున్నది తన పిల్లలైన ప్రపంచ మానవాళి పాపాన్ని విడిచి లోకరక్షకుడైన యేసుక్రీస్తును అంగీకరించి పరిశుద్ధంగా జీవించి తన యొద్దకు, దేవుని యొద్దకు చేరాలని చెప్పి యేసుక్రీస్తుని ఈనాడు భూమి మీదకి పంపించారు. సమస్త మానవాళి పరిశుద్ధతో దేవుని యొద్దకు ఎలా చేరాలో యేసుక్రీస్తు వారు ఎన్నో ఉపమానాలు తెలియజేశారు. నేనే మార్గము, సత్యం, జీవం, నా ద్వారానే తండ్రి యొద్దకు చేరుకోగలరు అని ఎన్నో మాటలు రుజువు చూపించారు. మనిషికి మరో జీవితం ఉందని ప్రకటింపజేసిన నేడు ఏనాడు కూడా ఈ సమాజంలో ఎవ్వరూ కూడా దేవుని నమ్మేవారుగా ఉండటం లేదు. నేడు క్రీస్తును నమ్మిన వారికి ఏ శిక్షా విధి లేదు. యేసుక్రీస్తు రక్షకుడు అని ఎంతో మంది దేవుని పిల్లల చేత ప్రకటింపజేస్తున్న ఈనాడు సమాజం దేవుని భయం అనేది లేకుండా దేవుడి గురించి చెప్తుంటే ఎగతాళి చేసేవారుగా తయారయ్యారు. దేవుడన్నా, దేవుడిచ్చే శిక్ష అన్నా, నరకం అన్నా, ఏ కోసానా కూడా ఎటువంటి భయపడిన వారుగా నేడు సమాజంలో మనుషులు జీవిస్తున్నారు. అందుకే ఇంతకు ముందు జరిగిన దేవుడు విధించిన శిక్షకు సజీవ సాక్ష్యంగా చరిత్రకు ఆధారంగా ఉన్న ఈ సందర్భం చూపించడం జరుగుతుంది. ఇలాంటివి చాలా బైబిల్లో వ్రాయబడ్డాయి. దేవునికి వ్యతిరేకంగా ఉన్న ఏ దేశమైనా, ఏ ప్రాంతమైనా, ఏ మనిషి అయినా దేవుని ఉగ్రతకు, దేవుని శిక్షకు పాత్రుడు కావాల్సిందే. ఈ బైబిల్లో రాయబడిన అనేక మాటలను గ్రహించి వాటిని అర్థం చేసుకుని దేవుని యందులు భయభక్తులు కలిగిన వారుగా ఉంటే రక్షింపబడతారు, లేదా యుగయుగాలు అగ్నిచేత కాల్చబడతారు.
ఆనాడు అగ్నిగంధకాలు కురిపింపబడి మనుషులు చనిపోతే నేడు దేవుడు దేవుని మాటను ధిక్కరించిన వారికి నరకమని అగ్నిగుండమని ఏర్పాటు చేశారు. దేవుని యందు భయభక్తులు నిలిపి ఎవరైతే బ్రతుకుతారో వారే రక్షింపబడతారు. దేవుడి ఉగ్రతకు పాలు కాకూడదు అంటే దేవుని యందు భయభక్తులు నిలిపి బ్రతకాలనే మా ఈ వీడియోలు. Thank you, thank you everyone.